పెదవేగి గ్రామంలో గల అతి పురాతనమైన పార్వతీ పరమేశ్వర స్వామి ఆలయం నందు ఏకాదశి సందర్భంగా లక్ష బిల్వార్చన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. అనంతరం ఆలయం వద్ద మహా అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ తాతా శ్రీరామ్మూర్తి, తాతా సత్యనారాయణ, ఉండవల్లి వెంకట్రావు, మూల్పూరి గంగాధర్రావు, వెంకటకృష్ణారావు, బాలిన బాజీ, తాతా రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
అవసరంగా.
చేత లక్ష కుంకుమార్చన ప్రదోషకాలం పరమేశ్వరుడికి ప్రీతికరమైనది. సాధ్యం త్రివర్తి సంయుక్తం వర్ణినా యోజితం ప్రియం గృహాన మంగళం దీపం త్రిలోక త్రినాపహార. స్వామివారికి ప్రీతికరమైనది. అన్నపూర్ణాదేవి అనుజ్ఞతో స్వామివారికి అన్నాభిషేక కార్యక్రమాన్ని ఎంతో విశేషంగా నిర్వహించాము. తదుపరి ఈ గ్రామం నాలుగు దిక్కులా కూడా ఎటువంటి దుష్టగ్రహాలు కూడా మా గ్రామంలోకి చేరకుండా, మా గ్రామం అంతా కూడా అతివృష్టి, అనావృష్టి, అగ్నిభయ, చోరభయలు కలగకుండా
అన్యోన్య సహాయేన శతసహస్ర బిల్వార్చన లక్ష శతసహస్ర యథాశక్తి కుంకుమార్చన అంగత్వేన అన్యోన్య సహాయేన మహా కైలాస యంత్ర ప్రస్తారిత మహా త్రిపుర.
ఈరోజు గ్రామోత్సవంలో గ్రామాధిపతి అంటే మనమందరము కూడా మన తరపున ఒక ప్రతినిధిగా నిలబెట్టుకున్నటువంటి మా గ్రామాన్ని సర్పించిన సర్పంచ్ గారు తాతా శ్రీరామూర్తి గారు, అదేవిధంగా మోహన్ రావు గారు, తాతా సత్యనారాయణ గారు, గ్రామ పెద్దలు, అదేవిధంగా మా మాజీ చైర్మన్ గారు తాతా రాంబాబు గారు, బాలన బాజీ గారు, ఇది ప్రతి పేరున పేరు పేరున ప్రతి ఒక్కరూ కూడా తమ వంతు సాయంగా, అదేవిధంగా ఉండవల్లి వెంకటరావు గారు, గంగాధర్రావు గారు, ప్రతి ఒక్కరూ కూడా తమ వంతు సాయంగా ధన రూపైనా అవ్వచ్చు, వస్తు రూపైనా అవ్వచ్చు, అందరూ కూడా నిలబడి ముందు మమ్ముంచి వెనక వారుండి ఈ కార్యక్రమానికి నడిపించినందుకు అందరికీ కూడా ఆలయం తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆలయ అభివృద్ధికి తోడ్పడుతున్న ప్రతి ఒక్కరికి కూడా పార్వతీ పరమేశ్వర.